Welcome to Vision5TV. Tamil super star Rajinikanth హీరోగా టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో రూపొందుతున్న వెట్టయాన్ సినిమా భారీ ఎత్తున విడుదలకు సిద్ధమవుతుంది. తమిళ్తో పాటు పాన్ ఇండియా రేంజ్లో అన్ని భాషల్లో ఈ సినిమాను అక్టోబర్ 10న దసరా కానుకగా విడుదల చేయబోతున్నారంట. ఇప్పటికే ప్రమోషన్స్ కార్యక్రమాలు షురూ అయ్యాయి. ఇటీవల విడుదలైన మొదటి పాట సినిమా స్థాయిని మరింత పెంచింది. రజనీకాంత్కు జోడీగా నటించిన మంజు వారియర్ ఈ సినిమాలో మరింత అందంగా, యంగగా కనిపిస్తుందని తాజా పాట విడుదల ద్వారా కామెంట్స్ వస్తున్నాయి. వెట్టయన్ సినిమాకు పోటీగా సూర్య నటించిన కంగువ విడుదలకు సిద్ధమైంది. సూర్య హీరోగా శివ దర్శకత్వంలో దాదాపు 300 కోట్ల బడ్జెట్తో రూపొందిన కంగువ సినిమాను భారీ ఎత్తున పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేయాలని, బాహుబలి స్థాయి విజయాన్ని కంగువ దక్కించుకోవడం ఖాయమంటూ సూర్య ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారంట. ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడుతూ అభిమానులను సహనానికి పరీక్ష పెడుతున్న కంగువ ఈసారి వాయిదా వేసేది లేదు అనే అభిప్రాయంతో నిన్న మొన్నటి వరకు మేకర్స్ ఉన్నారు. కానీ సినిమా భారీ బడ్జెట్తో నిర్మించడంతో పాటు కొనుగోలు చేసే డిస్ట్రిబ్యూటర్స్ వెట్టయాన్తో పోటీగా వస్తే ఖచ్చితంగా ఓపెనింగ్స్పై పెద్ద ప్రభావం చూపించడం ఖాయం. కనుక విడుదల విషయంలో మరోసారి ఆలోచించాల్సిందిగా సూచించారంట. కంగువ సినిమా పోటీ లేని సమయంలో విడుదల అయితేనే బ్రేక్ ఈవెన్ సాధించగలదు. అందుకు మరో ఆలోచన లేకుండా కంగువ సినిమాను వాయిదా వేయాల్సిందే అని కొందరు యూనిట్ సభ్యులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వెట్టయన్ సినిమా విడుదలైన వారం రోజుల తరువాత అయినా కంగువను విడుదల చేయడం మంచి ఆలోచన అనే అభిప్రాయంను పలువురు వ్యక్తం చేశారంట. పైగా తమిళ సినిమా ఇండస్ట్రీకి చెందిన కొందరు నిర్మాతలు ఇప్పటికే కంగువ మేకర్స్పై సంప్రదింపులు జరిపి వాయిదాకు ఒప్పించారని ప్రచారం తమిళ మీడియాలో వర్గాల్లో ప్రముఖంగా జరుగుతుంది. సూర్య నటించిన కంగువ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించగా studio green banner, UV creations సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. తెలుగు నిర్మాతలు వంశీ, ప్రమోదులు యూవీ క్రియేషన్స్లో కంగువను భారీ ఎత్తున నిర్మించారు. ఈ సినిమాను తెలుగులో భారీ ఎత్తున విడుదల చేసేందుకు సరైన సమయం కోసం వెయిట్ చేస్తూ ఇన్నాళ్ళు వాయిదా వేస్తూ వచ్చారు. ఎట్టకేలకు కంగువ సినిమా విడుదల అవబోతుంది అనుకుంటే వెట్టయన్ సినిమా అడ్డు వచ్చి మరోసారి వాయిదా పడుతుంది. కంగువ రిలీజ్ వాయిదా విషయంపై త్వరలో అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక రజనీకాంత్ వెట్టయన్ సినిమాకి అనిరుద్ రవిచంద్రన్ సంగీతాన్ని అందించగా లైకా ప్రొడక్షన్ బ్యానర్లో భారీ బడ్జెట్తో నిర్మించారు. వెట్టయన్ సినిమాలో అమితాబ్ బచ్చన్, రానాలు కీలక పాత్రల్లో కనిపించబోతున్నారంట.